हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో మార్కెట్ వీడియోలు కానివ్వండి లేదా ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ కానివ్వండి ఇంగ్లీష్లో వస్తున్నాయి అనేసి చాలామంది ఫోన్ చేస్తున్నారు. నేను ఇంగ్లీష్లో మాట్లాడటం లేదండి, నేనైతే తెలుగులోనే మాట్లాడుతున్నాను. యూట్యూబ్ కొద్దిగా ప్రయోగాత్మకంగా చేస్తుందన్నమాట. సో వాళ్ళు ఈ తెలుగుని ఇంగ్లీష్లోకి మార్చి పెడుతున్నారనమాట. దాన్ని మార్చుకునే ఆప్షన్ మీకు కూడా ఉంటుంది, కాకపోతే నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేను, మీకు కూడా కొద్దిగా అర్థం కాదు. సో అది మనం చేసేది కాదు, యూట్యూబ్ టీమే ఈ తెలుగులో ఉండే వీడియోని ఇంగ్లీష్లోకి మార్చి మీకు ఇస్తుందన్నమాట. సో అలా జరుగుతుంది. అలాగే ఇలాంటి వీడియోస్ ఎవరైతే మీరు పంపించున్నారో, వీడియో పంపించేటప్పుడు వీడియో 2 నిమిషాలు ఉండాలా, మీ జీవాల తాలూకా పూర్తి డీటెయిల్స్ ఉండాలా, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది రాసి ఎన్ని ఉన్నాయి, వాటి ధర ఎంత, ఈ రకంగా పూర్తిగా రాస్తేనే వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే చేయలేం. చాలామంది వీడియోస్ పంపించేసి డీటెయిల్స్ పంపించటం లేదు, డీటెయిల్స్ పంపిస్తే ధరలు చెప్పటం లేదు. అలా పెడితే మనం వీడియోస్ అప్లోడ్ చేయలేము, అర్థం చేసుకోండి. ఇకపోతే ఇక్కడ ఇది అడ్రస్ వచ్చేసి కర్ణాటక స్టేట్, చిక్బల్లాపూర్ డిస్టిక్, గుడిబండ తాలూకా, హంపసంద్ర గ్రామం నుంచి ఉంది. బెంగళూరు నుంచి ఒక 100 కిలోమీటర్లు, అనంతపురం నుంచి ఒక 100 కిలోమీటర్లు, హిందూపురం నుంచి ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉందనేసి చెప్తున్నారు. మొత్తం 52 పొట్టేలు అనేటివి ఉన్నాయనేసి చెప్తున్నారు. 30 నుంచి 38 కేజీల బరువుతోటి ఉన్నాయనేసి అంటున్నారండి. 34 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్తో ఈచ్ వన్, ఒక్కొక్క పొట్టేళ్ళు 34 కేజీలు అనేది ఉంది. అలాగే ధర విషయానికి వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ 390 రూపాయలుగా కేజీ చెప్తున్నారండి. అలాగే కొద్దిగా బేరం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, అనవసరమైన కాల్స్ చేయబాకండి అని అసలు మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నారు. 390 rupees per KG live weight, కొద్దిగా మాత్రమే బేరం ఉంది అనేసి చెప్పినారు. కొద్దిగా బేరం చేసే అవకాశం ఉంది అంటున్నారు కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, ఒక మంచి ధరకు రావచ్చు. 34 కేజీల యావరేజ్ బరువుతోటి ఒక్కొక్కటి ఉంది, 390 రూపాయలు కేజీ చెప్పున్నారు.